నమస్కారము. ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రంలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వాటి సమాధానాలు చూద్దాము. ఇది రెండవ భాగము. భారతదేశంలో కరెన్సీ నోట్లను ఎవరు జారీ చేస్తారు? సమాధానం Reserve Bank of India RBI. పండ్లు మరియు కూరగాయలను ప్రత్యేకముగా పండించటం ఏ పేరుతో పిలుస్తారు? హార్టికల్చర్. శ్రీలంకలో ఎక్కువ మంది మాట్లాడే భాష ఏది? సింహళ. హెమటైట్ అనగా ఏమిటి? హెమటైట్ ధాతువు ఉపయోగించిన పరిమాణంలో చాలా ముఖ్యమైన పారిశ్రామిక ఇనుప ఖనిజం.